ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇక ఈరోజు సందేశంలో బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి, బిడ్డ, ఈ సందేశాన్ని మనసు పెట్టి శ్రద్ధగా విను. ఎందుకంటే ఇది వింటున్న క్షణంలోనే ఒక మంచి శుభవార్త నువ్వు వింటావు తల్లి. అదేంటో తెలుసుకోవాలంటే నీ బాబా చెప్పినట్టు శ్రద్ధగా ఈ సందేశాన్ని వినాలి. అస్సలు వదులుకోకమ్మా, ఇది నీ సాయి సత్యవాక్కు అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనం ప్రతిరోజు బాబాగారి సందేశాలు వింటాం. ప్రతి ఒక్కరికి కూడా అది ఒక అలవాటు. బాబాగారి సందేశాలు వింటే మనకు ఏదో తెలియని ఒక ధైర్యం, ఏదో ఒక తెలియని ఒక సంతోషం. అదేవిధంగా ఈరోజు సందేశాన్ని కూడా మనం తప్పకుండా వింటాం. కానీ ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసా? ఈ సందేశాన్ని శ్రద్ధగా విను తల్లి, మనసు పెట్టి విను. దిక్కులు చూడకుండా నీ బాబా ఏం చెప్తున్నారో ఒక్కసారి ఆలోచించు. ఎందుకంటే ఈ సందేశం పూర్తయ్యే లోపు నీకు ఒక శుభవార్త చెబుతాను. ఆ శుభవార్తను ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకు తల్లి అని బాబాగారు చెప్తూ ఉన్నారండి. అంటే రోజులాగే కాకుండా కొంచెం శ్రద్ధ పెట్టి ఈ సందేశాన్ని అయితే పూర్తిగా వినడానికి ప్రయత్నం చేయండి. అయితే బాబాగారు తన బిడ్డలకి ఈ విధంగా చెప్తూ ఉన్నారండి, తల్లి, నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, ఓ సాయినాథ, నా జీవితానికి సత్యం నువ్వే, సకలం నువ్వే, విద్యాబుద్ధులు నువ్వే, వివేకం కూడా నువ్వే. ఈ జీవన ప్రయాణంలో నేను చేసే యుద్ధానికి విలయము నీవే, అలానే ప్రళయము నీవే, శాంతము నీవే, నా సర్వగుణాలకు అధిపతి కూడా మీరే సాయి. మీరు పోసిన ఈ ప్రాణం మిమ్మల్ని ప్రార్థిస్తూ పిలుస్తూ ఉంటే ఎందుకు పలకడం లేదయ్యా? నాకు జరిగిన ప్రతి అవమానాన్ని దిగమింగుకుని నాకు నేనే ధైర్యం చెప్పుకుంటూ వస్తున్నాను బాబా. నేను ఎంత బాధపడుతున్నానో మీకు కూడా తెలుసు కదా తండ్రి. ఇక దీనికి మీరు సమాధానం చెప్పాల్సిందే బాబా. ఎన్ని రోజులు నేను చాలా సహనంగా ఉన్నాను. మీరు ఏది చెప్తే అది చేశాను. శ్రద్ధా సబూరితో ఉన్నాను. ఇక నా వల్ల కాదయ్యా, నాకు సమాధానం చెప్పాల్సిందే.
మౌనంగా ఉంటే కుదరదు బాబా అని ఈ తండ్రిని అడుగుతూ ఉన్నావు. అలానే నువ్వు ప్రతిరోజు నా బాధలను కష్టాలను చూస్తూనే ఉన్నావు కదా తండ్రి. నా ప్రార్థనలన్నీ వింటూనే ఉన్నావు. అయినా కూడా నువ్వు నాకు ప్రశ్నార్థకంగా ఉన్న ఈ జీవితాన్నిచ్చావు. ఎందుకు బాబా చెప్పండి అని నీలో నువ్వే కుమిలిపోతూ నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా. చూడు తల్లి, నువ్వు ఈ సమస్యల నుంచి ఎక్కడికి కూడా పారిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేనెప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను. నువ్వు ధైర్యంగా ఉండు. నీకొక విషయం చెప్పనా తల్లి? నువ్వు ఏదైనా ఒక కార్యం అనుకున్నప్పుడు ప్రతిసారి కూడా నీ సాయిపై భారం వేసి చూడు. ఎన్నోసార్లు నేను నీకు చెబుతూనే వచ్చాను కదా బిడ్డా, అక్కరలేని ఆలోచనలతో ఎందుకు సతమతమవుతూ ఉన్నావు? భయాందోళనలతో నిన్ను నువ్వే ఎక్కువ నిరాశపరుచుకుంటూ ఉన్నావు. ఎందుకు తల్లి? నీకు ఎన్నిసార్లు నేను చెప్పాను తల్లి, నీకు నేనున్నాను. నువ్వు ఏ పని మొదలుపెట్టినా నాపై భారం వేసి మొదలుపెట్టు. తరువాత సంగతి నేను చూసుకుంటాను బిడ్డ. నువ్వు అందులో తప్పకుండా విజయం సాధించేలా నా ఆశీర్వాదం నీకు అందిస్తానమ్మా. ఎందుకు నీలో నువ్వే ఎంత కుమిలిపోతున్నావో నాకు తెలీదా చెప్పు. చూడు బిడ్డ, నీ నిరాశ నిస్పృహలు అన్నీ పక్కన పెట్టు. ఈ తండ్రి అండగా ఉన్నన్ని రోజులు నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. అన్నీ నేను చూసుకుంటాను. చూడమ్మా, నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నీకు ఏ లోటు లేకుండా చూసుకోవడం నా బాధ్యత. ప్రస్తుతం నీకు ఎదురవుతున్న సమస్యలు తాత్కాలికం మాత్రమే తల్లి. అవే జీవితం అనుకుంటే ఎలా చెప్పు? నువ్వు అనుభవించాల్సిన బంగారు భవిష్యత్తు నీ ముందుంది. ఇన్ని కష్టాలు అనుభవించిన నువ్వు ఆ జీవితాన్ని చూడాలనుకోవటం లేదా? ఇంకా కష్టాలలోనే ఉండిపోదామనుకుంటూ ఉన్నావా? బాబా, నేనే కదా మిమ్మల్ని మంచి జీవితాన్ని ప్రసాదించమన్నాను, మరి మీరేంటి ఇలా అంటున్నారు అని నీ మనసులో అనుకుంటూ ఉన్నావు కదా తల్లి. నేనెందుకు ఇలా చెబుతున్నానంటే, నీకు ఎంతో అందమైన భవిష్యత్తు నేను రాసి నీ ముందు ఉంచానమ్మా. అది నువ్వింకా చూడలేదు. నీ జీవితం గురించి దిగులు పెట్టుకుంటూ నీ ముందున్నటువంటి సంతోషాన్ని నువ్వు గుర్తించడం లేదు తల్లి. ఒక్కసారి నీ మనసు పెట్టి చూడు. నీ బాబా చెప్పిన మాటలు దృష్టిలో పెట్టుకొని చూడు. ఈ లోకం ఎంత అద్భుతంగా ఉందో, నీ చుట్టూ ఎన్ని అద్భుతాలు ఉన్నాయో, నువ్వు సంతోషించటానికి నీ చుట్టూ నేను ఎన్ని సృష్టించి పెట్టాను ఒక్కసారి చూడమ్మా.
బాబా, ఇవన్నీ మీకెలా తెలుసు అంటున్నావా? నువ్వెవరి దగ్గరైనా విషయాలు, నీ మనసులో ఉన్నటువంటి మాటలు దాచవచ్చు, కానీ నీ సాయి దగ్గర మాత్రం అస్సలు దాచలేవు. అవి దాచినా దాగవు తల్లి. నీ మనసులో ఎంత బాధను అనుభవిస్తూ ఉన్నావో, నువ్వు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నావో కూడా నాకు తెలుసు. అందుకే చెబుతున్నానమ్మా, నువ్వు అనుకున్నంత కష్టాలు నీ జీవితంలో లేవు. ఒక్కసారి ఆ ఊహల నుంచి బయటికి రా. నీ చుట్టూ నీ బాబా ఎటువంటి ప్రపంచాన్ని సృష్టించాడో చూడు. ఎంత అద్భుతమైనటువంటి ప్రకృతిని నీ చుట్టూ ఉంచాడో చూడు. నువ్వు ఒక్క రోజైనా వాటిని ఆస్వాదిస్తున్నావా తల్లి? కళ్ళు తెరిచి చూడమ్మా. నీ బాబా మాటలు దృష్టిలో పెట్టుకుని చూడు తల్లి. ఎంత అద్భుతమైనటువంటి ప్రపంచం నీ చుట్టూ ఉందో. ఇలాగే నీ భవిష్యత్తు కూడా చాలా అందంగా ఉంటుంది బిడ్డ. నీ సమస్యల గురించి నువ్వు ఆలోచించకు. నీ బాబాపై భారం వేసి ప్రశాంతంగా ఉండు. నీకోసం నేను ఏదైతే పంపానో దానిని ఆస్వాదిస్తూ జీవించమ్మా. ఈ జీవితం ఒక అద్భుతం తల్లి. ఈ అదృష్టం అందరికీ రాదు బిడ్డ. వచ్చిన ఈ మానవ జీవితాన్ని సంతోషంగా జీవించాలి. అర్థమైందా? నీకు మరొక విషయం కూడా చెబుతున్నానమ్మా. ఏ విషయమైనా సరే ధైర్యంగా నాతో చెప్పుకో. నీకు ఎలాంటి కీడు జరగదు. నీ కోరిక తీరడం కాస్త ఆలస్యమైనా సరే తల్లి, బాధపడాల్సిన పని లేదు. నీ గురించి నువ్వు ఎవ్వరికీ కూడా సంజాయిషీ అవ్వాల్సిన పనే లేదు. ఎవరి ముందు కూడా నువ్వు తల వంచాల్సిన అవసరం లేదు. అలాంటి పరిస్థితి నీ బాబా ఎప్పుడూ నీకు తీసుకురారు. అస్సలు రానివ్వనమ్మా. భయపడకు. నీ సాయి తండ్రి ఎప్పుడూ నీతోనే ఉంటాడు బిడ్డా. అందులో ఎలాంటి సందేహం లేదు. చూడమ్మా, ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని చెడు రోజులు, అలానే కొన్ని చెడు సమయాలు కూడా వస్తూ ఉంటాయి. అవి ఎలాంటివంటే, నువ్వు ఎలాంటి తప్పు చేయకపోయినా సరే కొన్ని బాధలు అనుభవించాల్సిందే, కొన్ని నిందలు మోయాల్సిందే. ఇక అప్పుడు కూడా బాధపడకు. అలాంటి వాటి గురించి, అలాంటి వారి గురించి ఎక్కువగా ఆలోచించకు.
ఎన్ని కష్టాలు ఎదురైనా ఈ తండ్రిపై నమ్మకంతో ఓపికగా ఉన్న నీకు నీ బాబా ఎలాంటి లోటు లేకుండా నిన్ను చూసుకుంటాడు తల్లి. చాలా సంతోషంగా చూసుకుంటాడు. అందమైన భవిష్యత్తును నీకు అందిస్తాడు. అసలు చెప్పాలంటే ఒక్కొక్కసారి నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది బిడ్డ. నువ్వు నాపై పెట్టుకున్న అపారమైన ప్రేమను చూస్తే నాకు ముచ్చటేస్తుంది తల్లి. నేను నీకు దాసిగా నీతోనే ఉండిపోతాను. అలానే నేను నీకిచ్చిన వాక్కులను, సత్యవాక్కులను కూడా నిలబెట్టుకుంటాను. నా బిడ్డలకు ఆనందాన్ని అందించడం, వారికి సేవ చేయటం కూడా ఈ తండ్రికి ఇష్టమే. అందులో ఎలాంటి సందేహం లేదమ్మా. నేను దేనికి సంకోచించను. నా బిడ్డలకు ఎప్పుడూ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులను నేను ఏర్పరచను తల్లి. నీ కోరికలన్నీ నెరవేరుస్తాను. నువ్వు సంతోషంగా ఉండు చాలు. నీకు నేను చెబుతూ ఉంటాను కదా, నీకు ఎన్ని బాధలున్నా సరే నవ్వుతూ ఉండటం అలవాటు చేసుకోమని. ఇలా ఉంటే నీ జీవితం కూడా మారుతుందని గుర్తుపెట్టుకోమ్మా. వెనక్కి వెళ్ళి నీ గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును బంగారంలా మార్చుకోవచ్చు తల్లి. చూడు బిడ్డా, నీకోసం నేను పడే తపన ఈరోజు నీకు తెలియకపోవచ్చు తల్లి, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా తెలుస్తుంది. కాస్త ఓపికగా ఉండు చాలు, అన్నీ నీకు తెలిసేలా చేస్తాను. మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయి. నిన్ను అవమానించి బాధ పెట్టిన వారి కోసం అసలు నువ్వు ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావడం లేదమ్మా. నీ మనసుని ఎందుకు పాడు చేసుకుంటూ ఉన్నావు తల్లి? నీలో నీకే తెలియని ఒక గుర్తింపు ఉంది బిడ్డ, దానిని నువ్వే బయట పెట్టాలి. తప్పకుండా నువ్వు ప్రతి పనిలో విజయం సాధిస్తావమ్మా. నువ్వు ఏ పని తలపెట్టినా సరే అందులో తప్పకుండా నువ్వు గెలుస్తావు. నీకైన శుభవార్తలు అన్నీ తెచ్చిపెట్టే బాధ్యత నీ తండ్రిగా నాది. అనవసరంగా ఆలోచించకు. నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు బిడ్డ. నీ ధైర్యాన్ని కోల్పోకు. ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, నీకు నీతులు చెప్పేవారు, నీ బాగు కోసం పాటుపడుతున్నామని చెప్పేవారు, నీ శ్రేయోభిలాషులమని చెప్పుకునేవారు ఎవ్వరూ కూడా నీకు సాయం చేయరని గుర్తుపెట్టుకో. ఎందుకంటే వాళ్ళలో చాలా వరకు స్వార్థపరులే ఉంటారు.
కాబట్టి జాగ్రత్తగా ఉండు తల్లి. ఎవరి గురించి ఆలోచించకు. ఎవరో ఏదో అన్నారని తల్లడిల్లిపోకమ్మా. నీ మనసుని బాధ పెట్టుకోకు. నీ కోసం నువ్వు జీవించు. నీ కుటుంబం కోసం నువ్వు జీవించు. నీ భవిష్యత్తును సంతోషంగా గడుపు. ఇప్పటి వరకు నువ్వు ఏ ఆలోచనలైతే చేస్తూ వచ్చావో, ఏ ఆలోచనలు నిన్ను బాధకు గురి చేస్తూ ఉన్నాయో వాటన్నింటినీ ఎక్కడే ఈ క్షణమే వదిలేసే తల్లి. ఇకపై నీ బాబా ఏం చెప్తున్నారో అవి మాత్రమే చెయ్యి. వాటి గురించే ఆలోచించు. సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. ఈ తండ్రి చెబుతున్నాడు కదా, అద్భుతమైన భవిష్యత్తు నీ కోసం ఎదురు చూస్తూ ఉంది. దానిని తప్పకుండా నువ్వు అందుకోవాలి తల్లి. చూడమ్మా, ఎవరో ఏదో అన్నారని నీ లక్ష్యాన్ని మాత్రం ఆపుకోకు బిడ్డ. ధైర్యంగా ముందుకు వెళ్ళు. అన్నీ సవ్యంగా వాటంతటా అలానే జరిగేలా నేను చేస్తాను. నీకు ఎలాంటి అడ్డంకులు నేను రానివ్వను. నీకు వచ్చే ప్రతి సమస్య నేను తీరుస్తాను తల్లి. నీ ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను. ధైర్యంగా ఉండమ్మా. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు మనందరికీ, మన ప్రతి బిడ్డకి కూడా, బాబాగారి బిడ్డలలో ప్రతి ఒక్కరికి కూడా ఒక కనువిప్పు లాంటి సందేశాన్ని ఈరోజు బాబాగారు అందించారు. ఎందుకంటే మన చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే మన జీవితం అనేది ప్రభావితం అవుతుందండి. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది అక్షరాల సత్యం. ఎందుకంటే వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారు, వాళ్ళు నన్ను తిట్టారు, వీళ్ళు నన్ను కొట్టారు, ఏ ఆలోచనలు ఇవే ఆలోచనలతో మన జీవితాన్ని మనం ఎప్పుడు కూడా సంతోషంగా లేకుండా గడుపుతూ ఉంటాం. జీవితం అనేది ప్రతి ఒక్కరూ గడుపుతారండి, కానీ సంతోషంగా జీవించే వాళ్ళు తక్కువ మందే ఉంటారు. అలాంటి సంతోషం ఎవరి వల్ల మనం కోల్పోతున్నామంటే తప్పకుండా మన పక్క వాళ్ళ వల్లే, మనల్ని ఎవరైతే కించపరుస్తున్నారో వారి వల్లే, వారి మాటలు మనం ఆలోచించడం వల్లే. వాళ్ళు మన జీవితాన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రభావితం చేయకూడదండి. అలా జరగకూడదు అంటే మనం వారి మాటలు పట్టించుకోకూడదు. మన జీవితాన్ని మనం మనం ప్రభావితం చేసుకోవాలి, కానీ మన జీవితం మన వల్ల బాగుపడాలి, కానీ మరెవరి ప్రమేయమో మన జీవితంలో ఉండకూడదండి. మన జీవితంలో మనం నిర్ణయించుకునేటువంటి ప్రతి నిర్ణయం కూడా మనకు సంబంధించినదై ఉండాలి, మన సొంత ఆలోచనతో తీసుకున్నదై ఉండాలి. అంతేకాని వేరొకరి ద్వారా వచ్చినటువంటి విజయం కూడా మనకంత సంతోషాన్ని ఇవ్వదని గుర్తుపెట్టుకోండి. ఓటమి పాలైనా సరే మన సొంత నిర్ణయం అనుకోండి, మనం దాన్ని జీర్ణించుకోగలం. కానీ పక్కవారి వల్ల వచ్చినటువంటి విజయాన్ని కూడా మనం ఆస్వాదించలేం. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, బాబాగారు తన బిడ్డలందరికీ చెప్పేది ఒకటే, మీ సంతోషాన్ని మీరు కోల్పోతూ ఉన్నారంటే దానికి కారణం వాళ్ళు మాట్లాడటం కాదు, ఆ మాటల గురించి మీరు ఆలోచించడం. అలాంటి ఆలోచనలు వదిలేయండి. మీ బాబా మీకేం చెప్తున్నారో దాని గురించి ఆలోచించండి. మీ బాబా ఎప్పుడూ మీతోనే ఉంటారమ్మా. మీకు ఒక అందమైన భవిష్యత్తును తప్పకుండా అందిస్తారు. ఇవి మాత్రమే మీరు ఆలోచించండి, మీ జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉంటారని బాబాగారు తన బిడ్డలకి సందేశంలో చెప్తూ ఉన్నారండి.
ఈ విధంగా ఈరోజు బాబాగారు తన సందేశాన్ని తన బిడ్డలకు అందించారండి. బాబాగారి సందేశం మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.